World Head Injury Awareness Day సందర్భంగా Department of Neuro Sciences plus Emergency Medicine ద్వారా హెడ్ ఇంజరీ జరగకుండా ఏమేమి ప్రికాషన్స్ తీసుకోవాలి?
మెయిన్ మేము ఎమర్జెన్సీకి రాగానే పేషెంట్ యొక్క కాన్షియస్ లెవెలే ఫస్ట్ మేము చూసేది. కాన్షియస్నెస్ ఎలా ఉంది, కాళ్ళు చేతులు ఎలా కదిలిస్తున్నాడు, అతనికి ఏమైనా తలనొప్పి, వాంతులు, కంటి చూపు ఏమైనా మందించడం అట్లాంటివి ఏమైనా ఉన్నప్పుడు ఖచ్చితంగా హెడ్ ఇంజరీని ఎవాల్యుయేట్ చేస్తాం. సో యాక్సిడెంట్స్ అయినప్పుడు ఎంత త్వరగా హాస్పిటల్ చేరుకుంటే అంత త్వరగా మనం వైద్యం చేయడానికి కుదురుతుంది. అందుకనే ఎప్పుడు మేము platinum 10 minutes, golden 1 hour అంటాం. అంటే 1 అవర్ లోపల మనము అది మందులతో అంటే కన్జర్వేటివ్గా చేయాలా, సర్జికల్గా చేయాలా అనేది సిటీ స్కాన్ చేసి నిర్ణయిస్తాము. ఆ తర్వాత పేషెంట్ని స్టెబిలైజ్ చేసి న్యూరో సర్జరీ డాక్టర్స్ని పిలిచి దాని ప్రకారంగా వైద్యం చేయడం జరుగుతూ ఉంటుంది.
నమస్తే అండి, నా పేరు doctor Venkat, neurosurgeon, Apollo hospital, Nellore. నేను ఇక్కడ జాయిన్ అయ్యి ఒక సంవత్సరం అయింది. ఇప్పటివరకే మా సార్లు ఇద్దరు చెప్పారు హెడ్ ఇంజరీ గురించి, ఎందుకు వస్తుంది ఏంటి అని. ముఖ్యంగా మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, నెల్లూరులో మనం చూసినట్లయితే 100కి 95 మంది హెల్మెట్స్ పెట్టుకోవట్లేదు. దీనికి మేము చాలా సర్వేస్ కూడా చేశాము, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా చేశాము. స్కూళ్ళకి, కాలేజీలకు కూడా వెళ్ళి పెట్టుకోండి హెల్మెట్స్, మీరు కాకుండా మీ వెనక కూర్చున్న వాళ్ళు కూడా హెల్మెట్స్ పెట్టుకోండి అని చెప్తూనే ఉన్నాము. అయినా ఎందుకు పెట్టుకోవట్లేదని దాదాపుగా 20-30 వేల మందిని సర్వే చేశాము. ఏం చెప్తున్నారంటే కామన్గా ఫస్ట్ థింగ్ ఏం చెప్పారంటే, ఎవరు పెట్టుకోవట్లేదు కాబట్టి మేము పెట్టుకోవట్లేదు అంటున్నారు. రెండోది, ట్రాఫిక్ పోలీసులు పెద్దగా అడగట్లేదు, ఇక్కడ ఏం ఫైన్ వేయరు, చెన్నై ఢిల్లీ అయితే వేస్తారు, ఇక్కడ వేయట్లేదు అంటున్నారు. మూడోది, పక్కనే కదా, పక్కన అవడానికి ఎందుకు హెల్మెట్, కొంచెం హైవేలో అయితే వేసుకుంటాము, ఊళ్ళో అయితే ఎందుకు మాకు అనవసరం అని అంటున్నారు. నాలుగోది, ఇన్ని సంవత్సరాల నుంచి మేము జాగ్రత్తగానే నడుపుతున్నాం, ఏం కాదు అంటున్నారు. ఐదోది ఏమన్నారంటే, మర్చిపోతున్నామండి. ఇంకా కామన్గా చాలా తమాషైన విషయం ఏంటంటే, చెమట పడుతుంది, జుట్టు పాడైపోతుంది, మేకప్ పాడైపోతుంది అని చాలామంది చెప్పారు. సో తీసుకెళ్ళిన చోటల్లా హెల్మెట్ ఎక్కడ పెట్టుకోవడం మాకేం కాదులే అని చాలా నిర్లక్ష్యంగా చాలామంది చెప్పారు. ఇది వినడానికి చాలా తమాషాగా ఉంటుంది, కానీ ఎప్పుడైనా జరగచ్చు. మనం జాగ్రత్తగా వెళ్ళినా కానీ ఎదుటి వాళ్ళు తాగేసి వచ్చారనుకోండి, మనం ఏం చేయలేము. పడి కూడా దెబ్బ తగిలి యాక్సిడెంట్ అయ్యి ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు కూడా చాలామంది. ఇప్పటివరకు మేము వచ్చిన వాళ్ళలో ఒక్క రోజు కూడా సార్కి తెలుసు హెడ్ ఇంజరీ లేని రోజంటూ ఉండదు. ఒక అపోలో హాస్పిటల్లోనే ఇలా అంటే చూడండి ఇంకా ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయో. సో ఇంతమందికి మన చుట్టుపక్కల వాళ్ళు జరుగుతున్నాయి, అయినా కానీ మనం నిర్లక్ష్యంగా ఉండకూడదని అందరికీ తెలియాలని ఈ అవగాహన కార్యక్రమం చేశాము. రెండోది ఏంటంటే, ఇప్పుడు మొబైల్ ఫోన్స్ అందరూ వాడుతున్నారు. మొబైల్ ఫోన్స్కి ఎవరైనా కవర్ లేకుండా పెట్టుకుని ఉన్నారా? లేదు. ఎందుకని? కింద పడితే పగిలిపోతుందని. మొబైల్ ఫోన్ ఒక 10,000 20,000 1,00,000 రూపాయలు ఉంటుంది, దానికే మనం ఇంత జాగ్రత్తగా కప్పు పెట్టుకుంటున్నప్పుడు మన తల విలువ ఎంతండి?
1,00,000 రూపాయలు ఇచ్చినా, కోటి రూపాయలు ఇచ్చినా, 1000 కోట్లు ఇచ్చినా కొత్త బ్రెయిన్ అయితే రాదు. సపోజ్ కిడ్నీ పాడైంది అనుకోండి, కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తారు. లివర్ పాడైతే లివర్ ట్రాన్స్ప్లాంట్ చేస్తారు. హార్ట్ కూడా ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. కానీ ఒక్కసారి బ్రెయిన్ పోయిందంటే మాత్రం ట్రాన్స్ప్లాంటేషన్ కుదరదు. ఎన్ని లక్షల కోట్లు పెట్టినా కొత్త బ్రెయిన్ అయితే రాదు. ఒకవేళ మేము ఆపరేషన్ చేసి బతికించగలిగినా కానీ వాళ్ళకి ఏదో ఒక రకమైనటువంటి డెఫిషిట్, అంటే కోమాలో ఉండడం కానీ, వెంటిలేటర్లో ఉండడం కానీ, ఒక చేయికాలు పని చేయకపోవడం కానీ, మునుపట్లాగా పనులు చేసుకోకపోవడం కానీ, జ్ఞాపక శక్తి లేకపోవడం, అసలు ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా ఉండడం, ఇలా చాలా చాలా చూస్తున్నాం. సో తలగాయం అంటే డైరెక్ట్గా డెత్ అయిపోవడం ఒక ఎక్స్ట్రీమ్, చనిపోవడం ఎక్స్ట్రీమ్. కానీ మధ్యలో ఉంటుంది చూసారా, అది చాలామంది గుర్తించరు. సో వాళ్ళ ఫ్యామిలీస్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు చాలామంది చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఏం చేస్తారో అదే చేస్తారు. మన ఇంట్లో ఆదర్శంగా ఉండండి, మీ పేరెంట్స్ అందరూ పెద్దవాళ్ళందరూ హెల్మెట్స్ పెట్టుకోండి. అప్పుడు చిన్నపిల్లలు పేరెంట్స్ని చూసి వాళ్ళకే తెలియకుండా పాటిస్తారు. సో అది చాలా ముఖ్యమైనటువంటి విషయం. గోల్డెన్ అవర్ అని సార్ ఇప్పుడే చెప్పారు. మన బ్రెయిన్లో 100 కోట్లకు పైగా న్యూరాన్స్ ఉంటాయి. అవి దెబ్బ తగిలిన వెంటనే ఒక్కొక్క సెకండ్కి కొన్ని మిలియన్స్ చనిపోతూ వస్తాయి. సో ఆ 1 అవర్ లోపల కనుక హాస్పిటల్లో తీసుకురాగలిగితే ఆ డ్యామేజ్ని మనం తగ్గించగలం. సపోజ్ తగిలినప్పుడు ఒక చోట బ్లడ్ క్లాట్ అయిందనుకోండి, విత్ ఇన్ 10 minutes ఆ 10 మిలియన్ న్యూరాన్స్ చనిపోతాయి. 1 అవర్ అయిందంటే 100 మిలియన్ న్యూరాన్స్ చనిపోతాయి. సో మీరు ఎంత తొందరగా హాస్పిటల్ తీసుకురాగలిగితే అంత తొందరగా మిగిలిన బ్రెయిన్ని డ్యామేజ్ కాకుండా కాపాడగలం. దానికి మీకు కావాల్సింది సిటీ స్కాన్ ఫెసిలిటీ ఉండే హాస్పిటల్, తర్వాత neuro surgeon, neurologist, anaesthesiologist, critical care, ICU care, nursing care, physiotherapy, rehabilitation, ఇంతమంది కలిసి పనిచేస్తే కానీ ఒక తలగాయం తగిలిన వాడిని బయటికి తీసుకురాలేం. సో నివారణ చాలా ముఖ్యం. వీలైనంత వరకు తలగాయం తగలకుండా చూసుకోండి. ఒకవేళ తగిలినట్లయితే తొందరగా హాస్పిటల్ తీసుకురాగలిగితే మీరు మీ తెలిసిన వాళ్ళని కాపాడగలరు.
ఒక పేషెంట్కి యాక్సిడెంట్ అయినప్పుడు, తలగాయం అయినప్పుడు ఆ పేషెంట్కి సిటీ స్కాన్ నిర్వహించడము, ఎమర్జెన్సీగా ఆపరేషన్ చేయడము, తర్వాత క్రిటికల్ కేర్లో ఐసీయూలో పెట్టి ట్రీట్మెంట్ చేయడము, తర్వాత రీహాబిలిటేషన్ కేర్లో పెట్టి వైద్యం చేయడము, ఇవన్నీ చేయడానికి ఒక నెల 2 నెలల సమయానికి మినిమం అంటే మినిమం 5-6 లక్షలు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. దీని గురించి మీరు నివారించినా కానీ కొన్ని సమస్యలు, వ్యాధులు అనేది రావడం ప్రకృతి సహజం. ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవడానికి మీరు సంసిద్ధంగా ఉండాలి అంటే హెల్త్ ఇన్సూరెన్స్ అనే దాని మీద కూడా మీకు అవేర్నెస్ రావాలి. హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకొని ఉంటే ఆ క్షణాన్ని మీరు ఇబ్బందులు పడకుండా మంచి నాణ్యమైన వైద్యాన్ని అందుకోగల స్థాయిలో ఉంటారు. వాళ్ళ సహాయం గురించి వీళ్ళ సహాయం గురించి ఎదురు చూడకుండా హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీల మీద కూడా దృష్టి పెట్టండి. ఏదైనా కానీ ఒకటి నేర్చుకోండి, ఒకటి నినాదించండి. Prevention is better than cure. నివారణ అనేదే ప్రధానమైన మార్గం, ప్రధానమైన ఆయుధం. సో హెల్మెట్ వాడండి, ఆల్కహాల్ తీసుకొని డ్రైవింగ్ చేయకండి, సెల్ ఫోన్ చూస్తూ మాట్లాడుతూ డ్రైవింగ్ చేయకండి. Thank you.
Every morning marks a new beginning, a place where journeys of discovery begin, where learning is adventurous and fun, where friendships grow and imaginations soar. Want to become an IITian or doctor? The journey to a brilliant future starts now. Admissions are open. Mount Litera Group of Schools, Nursery to Grade 10, now at BV Nagar, Lakshmipuram, Nellore.